అనుమానాస్పద స్థితిలో ఇద్దరు వృద్ధ దంపతులు మృతి చెందిన సంఘటన సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో చోటు చేసుకుంది. రాజగోపాల్పేట పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మండల కేంద్రానికి చెందిన ఆవుల కొమరయ్య, బూదవ్వ అనే ఇద్దరు వృద్ధ దంపతులు అకెనపల్లి రోడ్డులో గల వారి వ్యవసాయ క్షేత్రంలోని రూంలో నివాసం ఉంటున్నారు. ఈ క్రమంలో ఉదయం ఆ ఇద్దరు వృద్ధ దంపతులు ఎంతకు నిద్ర లేవకపోవడంతో సమీపంలోని రైతులు గమనించి వారి రూమ్కు ఉన్న డోర్ను బద్దలు కొట్టి చూడగా వారిద్దరూ అప్పటికే మృతి చెందినట్లు గమనించారు. ఈ విషయాన్ని రాజగోపాల్పేట పోలీసులకు సమాచారం ఇవ్వడంతో A C P Madhu, rural C I Srinivas, Rajagopalpet S I M D Asif police సిబ్బందితో కలిసి సంఘటనా స్థలానికి చేరుకున్నారు. మృతుల రూమ్ను తనిఖీ చేసి ఆ ఇద్దరి వృద్ధ దంపతుల మృతికి గల కారణాలపై పలువురిని విచారించారు. అనంతరం డెడ్ బాడీలను పరిశీలించి పోస్టుమార్టం నిమిత్తం సిద్దిపేట ఏరియా ఆసుపత్రికి తరలించారు పోలీసులు.
నమస్కారం అండి. ఈరోజు నంగునూరు గ్రామంలో ఇద్దరు వృద్ధ దంపతులు అనుమానాస్పదంగా మృతి చెంది ఉన్నారు. వీళ్ళ మృతికి కారణం తెలవాల్సి ఉంది. ఏ విధంగా చనిపోయినారనేది తెలియదు. భూదవ్వ తర్వాత కొమరయ్య ఇద్దరు కలిసి చనిపోయినారు కాబట్టి, ఆవుల కొమరయ్య, ఆవుల భూదమ్మ చనిపోయినారు కాబట్టి దాన్ని కరెక్ట్గా పోస్ట్ మార్టం చేయించి కరెక్ట్గా మరణ కారణం ఏంటో తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేస్తాను.